కుంజరామన్న గతంలో సిపిఎంఎల్ జనశక్తి పార్టీలోను, ఆ తర్వాత సిపియుఎస్ఐలోను, ఆ తర్వాత ఆదివాసీ లిబరేషన్ పెట్టినటువంటి దాంట్లో ఆదివాసీల స్వయం పాలన కోసం ప్రత్యేకంగా జల్ జంగల్ జమీన్ అనేటువంటి ఆదివాసీల స్వయం పోరాటం కోసం, స్వయం పాలన కోసం సాగుతున్నటువంటి పోరాటం అది. ఇది అంటే ఆదివాసీలు దేన్నైతే వాడతారో అదే విల్లమ్ములతోటి పోరాటాన్ని కొనసాగించినటువంటి వ్యక్తి ప్రత్యేకించి కామ్రేడ్ కుంజరామన్న, కామ్రేడ్ కొమ్మాలు, కామ్రేడ్ కొమ్మాలు అలియాస్ కామ్రేడ్ కుంజరామన్న, సీతక్క వీళ్ళతోటి మాకు ప్రత్యేకమైన అనుబంధం కూడా ఉన్నది. కామ్రేడ్ అమర్కి మాకు ఉన్నటువంటి అనుబంధం అది చెప్పలేనటువంటిది. అంటే ఒక వర్గ పోరాటాల్లో ఉండేటువంటి అనుబంధం, వర్గ పోరాట బంధం అది. సమసమాజ స్థాపన కోసం సాగుతున్నటువంటి పోరాటాల్లో ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో మా పరిచయం. అట్లాంటి పరిచయం తన మరణం వరకు కూడా, అమరుడు అయ్యేంత వరకు కూడా కొనసాగింది. సరే, తను ప్రత్యేకించి జల్ జంగల్ జమీన్ స్వయం పాలన కోసం, ఆదివాసీల స్వయం పాలన కోసం, ఆదివాసీ బిడ్డలకు అడవి దక్కాలనేటువంటి చేసినటువంటి పోరాటం, బహుళజాతి సంస్థలకు ఈ అడవిని కట్టబెట్టొద్దు, ఈ వనరుల సంపద ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకు చెందాలి అనేటువంటి దాన్ని చాలా ప్రత్యేకంగా తన పోరాటాన్ని కొనసాగించినటువంటి ఒక గొప్ప వ్యక్తి కామ్రేడ్ కుంజరామన్న. కామ్రేడ్ కుంజరామన్న ఆశయాన్ని మనం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలా మంది చాలా వివిధ రకాలుగా మాట్లాడుతున్నప్పటికీ కూడా ఏది ఏమైనా ఇవాళ ఆదివాసీ బిడ్డలకు అన్యాయం జరుగుతున్నటువంటి మాట వాస్తవం. అడవిని బహుళజాతి కంపెనీలకు, కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టడానికి అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని విరమించుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది అని చెప్పేసి మేము నొక్కి చెప్తా ఉన్నాం. మేము కూడా మా ఆట పాట మాట అన్ని కూడా మేము ప్రజా కళాకారులంగా, అరుణోదయలో కొనసాగుతున్నటువంటి కళాకారులంగా మేము కోరుకుంటున్నటువంటిది కూడా ఆదివాసీ బిడ్డలకు స్వయం పాలన రావాలి అనేటువంటిది, అడవి మీద పట్టు వాళ్ళకే ఉండాలనేటువంటిది, అడవి సంపద వాళ్ళకే చెందాలనేటువంటి దానికోసం మేమంతా కూడా వాళ్ళ పక్షాన నిలబడి ఆ పోరాటంలో మా ఆట ఈ పాట ఈ ముందుకు సాగుతా ఉన్నాం. అట్లనే ఈ ప్రాంతంలో కామ్రేడ్ భరతన్న, కామ్రేడ్ పాలడుగు కృష్ణన్న, కామ్రేడ్ దనసరి సాంబన్న, కామ్రేడ్ యాకన్న, కామ్రేడ్ రాజన్న, ఇట్లా అనేక మంది కామ్రేడ్స్ ఈ పోరాటాల్లో ముందుకు సాగినటువంటి వాళ్ళు. వీళ్ళంతా కూడా మిత్రులుగా కొనసాగినటువంటి వాళ్ళు ఐక్యంగా. అందుకోసం వాళ్ళ ఆశయం ఇంకా మిగిలే ఉంది. ఆ ఆశయాన్ని కొనసాగించాల్సినటువంటి అసమానతలు ఉన్నంత వరకు, వివక్షతలు ఉన్నంత వరకు, ఖచ్చితంగా విప్లవోద్యమాలు ఉంటాయి, విప్లవ పోరాటాలు ఉంటాయి, విప్లవకారులు ఉంటారు. విప్లవకారులే నిజమైనటువంటి దేశభక్తులు. దేశాన్ని తాకట్టు పెడుతున్నటువంటి వాళ్ళు, దేశాన్ని నడి బజార్లో అమ్మకానికి పెట్టినటువంటి వాళ్ళు, దేశాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి అడవిని, ఆదివాసీ బిడ్డలకు చెందాల్సినటువంటి అడవిని, ఆ సంపదని, ఇంకా మిగతా భూములని ఫార్మా హబ్ల ద్వారా మిగతా మిగతా బహుళజాతి కంపెనీలకు, కార్పొరేట్ సంస్థలకు, పెద్ద పెద్ద వాళ్లకు, పెద్ద పెద్ద వాళ్ళుగా చలామణి అవుతున్నటువంటి వాళ్లకు కట్టబెట్టేటువంటి వాళ్ళు దేశభక్తులు కారు. నిజమైనటువంటి దేశభక్తులు ఎవరు అంటే కామ్రేడ్ కుంజరామన్న లాంటి వాళ్ళు, కామ్రేడ్ భరతన్న లాంటి వాళ్ళు, కామ్రేడ్ పాలడు కృష్ణన్న లాంటి వాళ్ళు, కామ్రేడ్ ధనసరి సాంబన్న లాంటి వాళ్ళు, కామ్రేడ్ రంగవల్లక్క లాంటి వాళ్ళు, అనేక మంది సుసేన, చింతాలక్ష్మి, ఇట్లాంటి అనేక మంది కామ్రేడ్స్ ఉన్నారు. కామ్రేడ్ వీరన్నతో సహా అనేక మంది కామ్రేడ్స్ ఇవాళ ఈ ఈ పోరాటాల్ని ముందుకు సా తీసుకుపోతున్నటువంటి క్రమంలో అసువులు బాసిండ్రు, అమరులైనరు. వాళ్ళ అమరత్వం వృధా కాదు. ఎప్పటికైనా ప్రజలే గెలుస్తారు. అంతిమ విజయం ప్రజలదే. ఆ ప్రజల పోరాటాలు వర్ధిల్లాలి, ఆదివాసీ పోరాటాలు వర్ధిల్లాలి. నిజమైన దేశభక్తులు నక్సలైట్లే, విప్లవకారులు.